మెదక్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గాన్ని రామాయంపేట మండల కేంద్రంలోని బీసీ సంఘం కార్యాలయంలో నిర్వహించారు. క్రమశిక్షణ విభాగ్ జిల్లా అధ్యక్షులుగా పోచమ్మ గణేష్, జిల్లా కోశాధికారిగా సంకోజీ దామోదర్, రామాయంపేట పట్టణ శాఖ ఉపాధ్యక్షులుగా పచ్చంటి రాము, జిల్లా కార్యవర్గ సభ్యులుగా వెలుముల రమేష్ ను నియమిస్తూ జిల్లా అధ్యక్షులు గంగారాం నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా బీసీ సంఘం నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దామాషా పద్ధతిని అన్ని కులాలకు చట్టసభల్లో అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. బీసీ సంఘం అభివృద్ధి కోసం తన వంతుగా కృషి చేస్తామని అన్నారు. ఎంతో కాలంగా బీసీలకు అన్యాయం జరుగుతుందని, చట్టసభల్లో న్యాయం జరగడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి దామాషా పద్ధతిని అవకాశాలు కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు చింతల శేఖర్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆ.
నరేంద్ర ఫోటో ఇచ్చారు.
ఆ.
కదా అన్న పేరేం కనబడదు కానీ.
తమ్మి వచ్చిందా?
ఓకేనా?
రమేష్ అన్న ఇటు చూడు.
ఇట్లా మంచిగా ఇట్లా నేను కనిపించి ఇట్లా అటు కడుపు కానిచ్చుకుంటే.
జై బీసీ, జై బీసీ,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై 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 బీసీ, జై జై బీసీ.
ఈరోజు మెదక్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గం విస్తరణలో భాగంగా మన బీసీ సంఘం అధ్యక్షులు మెట్టు గంగారాం గారి ఆధ్వర్యంలో కొత్త కార్యవర్గం కొంతమందిని చేర్చుకోవడం జరిగింది. అందులో భాగంగా మెదక్ జిల్లా క్రమశిక్షణ విభాగ అధ్యక్షులుగా నన్ను నియమించడం జరిగింది. మరియు సోదరుడు కుంకు దామోదర్ చారి గారిని మెదక్ జిల్లా కోశాధికారిగా మరియు సోదరుడు పంచడి రమేష్ రాము గారిని రామాయంపేట పట్టణ ఉపాధ్యక్షులుగా, అన్నగారు వెల్ముల రమేష్ అన్న గారిని కార్యవర్గ సభ్యులు, మెదక్ జిల్లా కార్యవర్గ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. మాకు ఈ ఇచ్చేటువంటి బాధ్యతను సమయం కేటాయించి శాయశక్తుల బీసీ సంక్షేమానికి అభివృద్ధికి పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
జై
జై బీసీ.
జై బీసీ.
బడుగు బలహీన వర్గాల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో జరిగినటువంటి బీసీ సంక్షేమ కార్యక్రమంలో బీసీ సంక్షేమ అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు పెద్దలు మెట్టు గంగారాం గారు ఈరోజు నాకు అనగా సుంకోజ్ దామోదర్చారి గారికి జిల్లా కోశాధికారి బాధ్యతలు అప్పచెప్పడం జరిగినది. అట్లాగే మిత్రులు గణేష్ గారికి యూత్ విభాగం అధ్యక్షులుగా, అట్లాగే మిత్రులు పచ్చంటి రామ్ గారికి కూడా పట్టణ ఉపాధ్యక్షులుగా నియమించినందుకు వారికి బీసీ సంక్షేమం అధ్యక్షులకు, కార్యవర్గానికి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు మా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా బీసీ సంక్షేమ సంఘం బలోపేతం చేయడానికి సహాయశక్తుల కృషి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పత్రికా మీడియా సందర్భంగా మేము తెలియడం జరుగుతుంది. బీసీ అట్టడుగు స్థాయి నుంచి బీసీ సంక్షేమం మరి ఎన్ని సంవత్సరాల నుంచో బీసీ కులాలకు సంబంధించి అన్యాయం జరుగుతుంది. దీన్ని ప్రభుత్వం కానీ పాలకులు కానీ అధికారులు కానీ దామాషా పద్ధతిగా ఏదైతే జనాభా ప్రతిపాదన అయితే ఉన్నదో దా ప్రకారంగా రిజర్వేషన్లు కల్పించాలి. రాజకీయంగా కానీ, జాబులలో కానీ, కులవృత్తులకు సంబంధించింది కానీ ఏదైనా పని చేసుకున్న దాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇప్పటికైనా కానీ మన బీసీ సమాజం గుర్తించి ప్రతి ఒక్కరి బీసీ సంక్షేమం కిందికి రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను బీసీ సమాజానికి, యువకులకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి పిలుపు ఇవ్వడం జరుగుతుంది. జై బీసీ, జై జై బీసీ.
జై ఈరోజు బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా కమిటీ ముఖ్యంగా కొత్త వారిని ఉత్సాహవంతులు యువకులను కార్యవర్గంలోకి తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా బీసీ సంక్షేమ సంఘం విభాగ్ క్రమశిక్షణ సంఘం విభాగ్ అధ్యక్షులుగా శ్రీ పోచమ్మల గణేష్ గారిని ఈరోజు అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అదేవిధంగా మెదక్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం కోశాధికారిగా ఈరోజు సుంకోజ్ దామోదర్ గారిని నియమించడం జరిగింది. మరి అదే రకంగా రామాయంపేట మున్సిపల్ పట్టణ ఉపాధ్యక్షులుగా పంచంటి రాము గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి అదేవిధంగా నా జిల్లా కార్యవర్గ సభ్యులుగా వెల్ముల రమేష్ గారిని నియమించుకోవడం జరిగింది. మరి వీళ్ళందరూ ఉత్సాహవంతులుగా ముందుకొచ్చి ఈ మున్సిపల్ కానీ మెదక్ మున్సిపల్ కానీ మన మెదక్ జిల్లాలో ఉన్నటువంటి అధ్యక్షుల సమక్షంలో ఈ బీసీ సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా వారిని కోరుతా ఉన్నాను. వారి నియామకము ఈ వెంటనే అమల్లోకి వచ్చింది. మరి వారు కూడా ఈ సంక్షేమ సంఘానికి అభివృద్ధికి వెంటనే పూనుకొని కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతూ ఓకే, జై బీసీ.
జై జై బీసీ.